ప్రభుత్వంలో జనసేన పార్టీ కూడా భాగస్వామ్యం ఉంది అనే విధంగా గతంలో జనసేన పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ కొన్ని నామినేటెడ్ పదవులు ఈ జిల్లాలోని నియోజకవర్గాల్లో ఇవ్వడం జరిగింది. ఎవరైతే నామినేటెడ్ పదవులు పొందారో వాళ్ళందరినీ కూడా జిల్లా కార్యాలయానికి పిలిపించి సత్కరించి జనసేన పార్టీ ఆశయాల్ని, సిద్ధాంతాలని ముందుకు నడిపించవలసిందిగా అభినందనలు తెలపమని చెప్పి మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో జిల్లాలో పలు నామినేటెడ్ పదవులు సాధించిన జనసేన నాయకులందరూ కూడా ఇక్కడ గౌరవించడం జరిగింది. pawan kalyan గారంటే ఒక శక్తి, ఆయన ఆదర్శం. ఈరోజు గత పది రోజులుగా ముందు ముందువి కాదు కానీ గత పది రోజులుగా ఆయన చేసిన మంచి పనులు ముందు గుర్తు చేసుకుంటే అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేవుని పిల్లలుగా సంబోధిస్తూ ఆయన శాలరీ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా ఐదు వేల రూపాయలు చొప్పున దాదాపు నలభై నాలుగు మంది దేవుని బిడ్డలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాఖీ పండుగ అంటే ఎవరైనా బాధపడినా కూడా నేనేమి ఇబ్బంది పడను. రాఖీ పండుగ అంటే ఎవరైనా దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయిన మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం వద్దు అనేది ఒకటి రెండు చోట్ల వింటూ ఉంటాం. దానికి అతీతంగా అందరినీ ప్రేమించాలి, మానవులంతా ఒకటే, ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలనే విధంగా వితంతు మహిళ ఎవరైతే ఎవరున్నారో రాఖీ పండుగ రోజు నియోజకవర్గంలోని అటువంటి మహిళలకి అందరికీ కూడా చీరలు పంపించి తన ఔన్నత్యాన్ని చాటుకున్నారు. ఈరోజు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే జనసేన పార్టీ pawan kalyan గారి ఆశయాలతో కూడి ఏర్పడింది. బడుగు బలహీన వర్గాలకి అన్ని అభివృద్ధి ఫలాలు అందే విధంగా సమాజంలో అన్ని వర్గాల వారు అభివృద్ధి పడే విధంగా ప్రయాణిస్తున్న ఆయన బాటని స్ఫూర్తిగా తీసుకొని నామినేటెడ్ పదవులు ఎవరైతే పొందున్నారో వాళ్ళందరూ కూడా ముందుకు నడవాలి. ప్రజలకు సేవ చేసేందుకే జనసేన పార్టీ ఏర్పడింది అనేది మీరు బలంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఆదివారం అయినప్పటికీ పిలవగానే పది నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి జనసేన నాయకులకు, నామినేటెడ్ పొందిన గౌరవ మా జన సైనికులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జనసేన ఆశయాల్ని, pawan kalyan గారి సిద్ధాంతాల్ని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై కృషి చేస్తూ అన్ని వర్గాల వారిని కూడా సంక్షేమం అభివృద్ధి దిశగా ప్రయాణించేందుకు మేము కూడా భాగస్వాములు అని తెలియజేస్తున్నాను. జై జనసేన.